హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇది. ఈ బ్లాగ్ అనేది సండేదండి, ఇప్పుడుదైతే కాదు. అసలు సండే ఎక్కడికి వెళ్ళాము, అసలు ప్లాన్స్ ఏంటి, ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండ్ వరకు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఎక్కడెక్కడ తిరిగామని టెంపుల్స్కి అయితే వెళ్తున్నామండి. మెయిన్ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము ఫైవ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే స్టార్ట్ అయ్యామండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే బేగ త్వరగా అయిపోతుందని. ఇప్పుడైతే యాదగిరిగుట్ట శ్రీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది సండే వ్లాగ్ అని చెప్పాను కదండి. సండే అయితే మేము ఎన్ని తిరిగామంటే మొత్తం యాదగిరిగుట్ట, అలాగే Swarnagiri Sri Venkateswara Swamy temple, one zero one nought eight temple అంట, అలాగే చార్మినార్, ట్యాంక్ బండ్, ఇవన్నీ అయితే వన్ డేలో ఫినిష్ చేస్తామండి. మేమైతే ఎర్లీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ సెవెన్ సెవెన్ అయింది. అప్పటి నుంచి సెవెన్ వరకు నేను ఏమేమి చేశానో మొత్తం కూడా మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. అన్నీ ఒకే వీడియోలో నేను పెట్టను, ఎందుకంటే లెందీ వీడియో అయిపోతుంది కాబట్టి నేను ఒక సపరేట్ సపరేట్ అయితే పెడతానండి. ప్రతి వీడియో కూడా ఫాలో అవ్వండి. అలాగే వీడియోస్ కూడా లైక్ చేయండి. ఇప్పుడైతే కొండలు కనిపిస్తున్నాయి కదా, కొంచెం దగ్గరలో ఉన్నాము. ఇటు సైడ్ అటు సైడ్ త్రిశూలం లాగా మీకు ఐరన్ రాడ్స్ కనిపిస్తున్నాయి కదండి. ఇంకా దగ్గరలో వచ్చామా అని చూసారు కదండి. యాదగిరిగుట్ట యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తెలంగాణలో ఈ టెంపుల్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే మనం కొండపైకి అయితే వెళ్తున్నాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. పైన ఒక గోపురంలో కనిపిస్తుంది. లోపల ఒక గృహలో ఉంటారండి. మొత్తం బంగారంతో ఆయన స్వామివారు లోపల గృహలా ఉంటుందండి. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము. పైన మొత్తం పార్కింగ్, కార్ పార్కింగ్ అనేది పైన ఉంటుందండి. ఒక ఫైవ్ హండ్రెడ్ కార్ పార్కింగ్ అనేది ఉంది. అలాగే స్టెప్స్ ఎక్కే వాళ్ళు స్టెప్స్ అయితే ఎక్కుతారండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పైకి అయితే వెళ్ళాలండి మనం.
ఫోన్ అయితే అలౌడ్ ఉండదు కాబట్టి నేను మొత్తం పైన ఎలా ఉంటుందో అన్నీ చూస్తాము. గోపురంలోకి అయితే మొబైల్ అలౌడ్ ఉండదు కాబట్టి నేను లోపలైతే తీయలేదండి. ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం గ్రీనీ గ్రీనీగా చాలా బాగుంది టెంపుల్ అనేది. చూసేద్దాం. పైకి అయితే వచ్చేసామండి. పార్కింగ్ ప్లేస్ అంటే ఇదే పైన. ఇక్కడే మనకి కౌంటర్ కూడా ఇక్కడే పార్క్ చేసుకుని కనిపిస్తుంది కదా ఒక బోర్డు, బస్ కాంప్లెక్స్ అండి అది. ఇక్కడ వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి, పైనే ఉంటుంది. ఇంకా ఇక్కడే మన మొబైల్ కూడా కింద ఇచ్చేసానండి. మేము కింద మొబైల్ ఇచ్చేసి పైకి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. త్వరగా అయిపోయిందండి దర్శనం కూడా, చాలా ఈజీగా అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ ఖాళీగా ఉంది. మార్నింగ్ మార్నింగ్ రావడం వల్ల చాలా ఖాళీగా ఉంది, అంతగా ఎవరు లేరండి. చాలా ఫ్రీ దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొబైల్ కింద పెట్టాం కదా, ఒకరు వెళ్ళి మొబైల్ అయితే తీసుకొచ్చారు ఫొటోస్ అండ్ వీడియోస్ కోసం. మీకోసం నేను మళ్ళీ ఈ వీడియో అంతా తీయాలని ఫోన్ అయితే మళ్ళీ తెచ్చుకుని ఇట్లా మళ్ళీ వీడియోస్ చేశానండి నేను. చూసారు కదా మార్నింగ్ ఎంత బాగుందో, మంచిగా చల్లగాలి, వెదర్ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఓపెన్ ప్లేస్, ఎవరు లేరండి అసలు, తక్కువ మంది ఉన్నారు, ఎందుకో ఏమో తెలియదు కానీ. ఇప్పుడు మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి ఇది. రావడమే ఎక్కువ లేట్ అయింది కానీ దర్శనం అయితే చాలా ఈజీగా అయిపోయింది. ఇంకా మొత్తం చూపిస్తాను. ఇదేనండి టెంపుల్ మొత్తం. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను. ఇప్పుడైతే ఇలా కింద డౌన్ అయితే దిగిపోతున్నాము. అంతా మొత్తం కొండ అంతా ఎంత గ్రీనీ గ్రీన్గా చాలా బాగుంది ప్లేస్ అయితే. అప్పుడు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మొత్తం కంకర కంకరగా ఉందండి, రాళ్ళు గుచ్చుకుని కాళ్ళు అయితే రాళ్ళు గుచ్చుకునేవి, అంతగానో ఉంది. ఇప్పుడైతే మంచిగా రోడ్డు కూడా వేసారు, కొత్తగా కట్టనట్టున్నారు, మొత్తం బాగా చేశారండి. ఇప్పుడైతే బాగుంది టెంపుల్ అయితే. ఇప్పుడు కిందకైతే వెళ్తున్నాను. కార్ పార్క్ చేశారు కదా, అక్కడికే ఇంకా నడుచుకుని వెళ్తున్నామండి. చూసారు కదా మొత్తం ఇలా ఈ విధంగా రైట్ సైడ్లోకి అయితే వెళ్ళాలి.
క్లారిటీగా చూపిస్తాను చూడండి. కొత్తగా కట్టారు ఇది. ఈ విధంగా చెట్లు కూడా చాలా బాగున్నాయండి. మార్నింగ్ వెదర్ అయితే సూపర్ ఉంది అసలు. ఇది ఎంట్రన్స్ అండి. ఇది ఇలా ఎంట్రన్స్లో మన కార్ పార్క్ కాంప్లెక్స్ అనేది ఇక్కడే ఉంటుంది. పైన బస్సు అన్నీ ఇక్కడే అవుతుందండి. ఇక్కడే ticket counter, mobile hand over చేయడం అన్నీ అన్నీ కిందే ఉంటాయని చెక్ చేయడం గట్టా అని. ఇప్పుడు మనం పైనుంచి కొండ అయితే చూసేద్దాము. ఒకసారి మీరు కూడా చూసే. ఇంకా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. ఇంటికాడే మార్నింగ్ టిఫిన్ ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుని ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుని వచ్చేసామండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు మళ్ళీ హోటల్ ఫుడ్ అంటే కొంచెం ప్రాబ్లం అవుతుందని మేము ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకున్నామండి. కాల్ వేసుకొచ్చాం కాబట్టి సో మేము ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుని వచ్చేసాము. ఇప్పుడు ఒక మంచి ప్లేస్ అయితే గ్రీనీ గ్రీనీగా చాలా బాగుంది. ఇలా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో కానీ అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో కానీ అందరూ కలిసి వస్తే హ్యాపీనెస్ వేరే ఉంటుందండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళాము. అక్కడ ఒక రెండు కోతులు అయితే ఉన్నాయండి. అవైతే బనానా ఇలా కొబ్బరికాయలు ఫ్రూట్స్ ఎక్కువ తింటాయి. మేము ఇడ్లీ పెట్టినా పులిహోర పెట్టినా తినలేదండి అసలు. ప్లేట్ ప్లేట్లో పెట్టాము బట్ అవి తినలేదు. అది మమ్మల్ని చూసి చాలా భయపడింది, దాన్ని చూసి మేము భయపడాము. సరిపోయింది. ఇంకా అది అసలు ఫుడ్డే తీసుకోలేదు. బనానా ఉంటే తెచ్చి తెచ్చుంటే బాగుండే అనిపించింది. ఇంకా ఫైనల్గా ఇంకా అలా చూస్తూ చూస్తూ అవే వెళ్ళిపోయినాయి. మేమైతే టిఫిన్ చేస్తూ ఉన్నాం కానీ అవి మమ్మల్ని చూస్తే ఏం చేస్తాయని భయంతో అయితే కూర్చున్నామండి. వాటి పని వాటిని ఏం చేయకుండా ఉంటే మనల్ని ఏం చేయదని మేము సైలెంట్గా అయితే టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతానండి, మీరు ఆ వీడియో అయితే చూడండి. ఇంకా ఛానల్ మీద ఇంకా చాలా వ్లాగ్స్ అయితే పెడతాను. అన్ని వీడియోస్ ఫాలో అవ్వండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అవునండి, అడగడం మర్చిపోయాను. ఇలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అందరూ కలిసి బయటకు వెళ్ళడం అనేది నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం? అలాగే యాదగిరిగుట్ట టెంపుల్కి ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.